హలో, నేను csrao. War జోన్లో పాకిస్తాన్ని తికమక పెట్టేటువంటి కీలకమైనటువంటి నిర్ణయాన్ని భారతదేశం తీసుకుంది. భారతదేశం ప్రయోగించినటువంటి సాంకేతిక పరిజ్ఞానం దెబ్బకు ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి పౌర విమానాలు కానీ, లేదా యుద్ధ విమానాలు కానీ, లేదా రవాణా విమానాలు కానీ తిరగనటువంటి పరిస్థితి. ఎందుకనంటే ఆల్రెడీ గ్లోబల్ నెట్వర్క్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. ఆ సిస్టమ్ని జామ్ చేస్తూ భారత ప్రభుత్వం వద్ద ఉన్నటువంటి ఈడబ్ల్యూ అనే దాన్ని పెట్టింది. ఆ ఈడబ్ల్యూ అనేది ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అంటారు దాన్ని. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అనేటువంటి దాన్ని ఉపయోగించి పాకిస్తాన్ ఏదైతే వాళ్ళు గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ని వాడుతూ ఉన్నారో ఆ గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ని బ్లాక్ చేశారు, జామ్ చేసేసారు భారత సైన్యం. దీంతో అసలు వాళ్ళు భారతదేశానికి సంబంధించిన యుద్ధ విమానాలు ఎటు వస్తున్నాయో, లేదా పౌర విమానాలు ఎలా వస్తున్నాయో, లేదా ఇతర నేవీకి సంబంధించినటువంటి విమానాలు కానీ, నేవీకి సంబంధించినటువంటి పరికర ట్యాంకులు కానీ ఎటు వస్తున్నాయో తెలియనటువంటి పరిస్థితి. సో కంప్లీట్గా చీకట్లోకి పెట్టేసింది పాకిస్తాన్ని. ఎలా పెట్టేసిందంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్, దాన్ని ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ఈడబ్ల్యూ అంటారు. ఈ ఈడబ్ల్యూని ప్రయోగించడం ద్వారా పాకిస్తాన్ ఇప్పటి వరకు ఉపయోగిస్తున్నటువంటి గ్లోబల్ సిస్టమ్ని, గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ని బ్లాక్ చేసేసింది, జామ్ చేసింది. వాస్తవంగా మనకి GPS అంటారు, అమెరికాకు సంబంధించినటువంటి దాన్ని GPS. మనం ఆ GPS ద్వారా ఉపయోగించి మనం నావిగేషన్ని మొత్తం మనం తెలుసుకోవచ్చు. మనం ఆల్రెడీ మన రెగ్యులర్ మన దైనందిన జీవితంలో కూడా వాడుతూ ఉంటాం. మనం రకరకాల క్యాబ్స్ బుక్ చేసుకున్నప్పుడు కూడా GPS ద్వారానే మనం వెళ్తూ ఉంటాం. ఆ GPS పనిచేస్తేనే మనకి మొత్తం వివరాలు తెలుస్తూ ఉంటాయి. సో అది అమెరికాకు సంబంధించింది GPS అనేది, అది వాడుతుంది పాకిస్తాన్. అలాగే రష్యాకి సంబంధించినటువంటి గ్లోదాస్, అమెరికాకు సంబంధించిన గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ ఏమో GPS అంటాం, రష్యా దాన్నేమో గ్లోదాస్ అని అంటాం, అది కూడా పాకిస్తాన్ వాడుతుంది. అలాగే చైనాకు సంబంధించినటువంటి బైడూస్, అది కూడా గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ చైనాకు సంబంధించి. చైనా, రష్యా, అమెరికా మూడు దేశాలకు సంబంధించినటువంటి నావిగేషన్స్ని పాకిస్తాన్ వాడుతుంది. దీని ద్వారా భారత సైన్యానికి సంబంధించినటువంటి క్లూస్ని ఎప్పటికప్పుడు సేకరిస్తుంది. భారత యుద్ధ విమానాల కదలికలు కానీ, లేదా డ్రోన్స్కి సంబంధించినటువంటి కదలికలు కానీ, లేదా సైనికులకు సంబంధించినటువంటి కదలికలు కానీ, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు పాకిస్తాన్ తెలుసుకుంటుంది. పైగా పశ్చిమ సరిహద్దుల్లో వీటిని మోహరించి ఉన్నారు పాకిస్తాన్. ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి భారత సైన్యం, భారతదేశం ఇప్పుడు ఏం చేస్తుంది?
పాకిస్తాన్కు ఉన్నటువంటి ఆ 3 గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ని జామ్ చేసేసింది. దేని ద్వారా జామ్ చేసిందంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ద్వారా. ఎలక్ట్రానిక్ వార్ఫేర్, దాన్ని EW అంటారు. EW అనేటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఒక భారతదేశం దగ్గరే ఉంది. భారతదేశం దాన్ని ప్రయోగించడం ద్వారా ఆ 3 గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ని బ్లాక్ చేయడంతో పాకిస్తాన్కి అసలు అంతుపట్టినటువంటి పరిస్థితి, అసలు భారతదేశ సైన్యం ఏం చేస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి, అయోమయంలో ఉండిపోయింది. ఒక్కసారిగా అయోమయంలోకి నెట్టేసింది భారత సైన్యం పాకిస్తాన్ని, పాకిస్తాన్ సైన్యాన్ని కూడా. భారతదేశానికి, భారత సైన్యానికి ఈ EW అనేది అంటే ఎలక్ట్రానిక్ వార్ఫేర్స్ ఎన్ని ఉన్నాయో తెలుసా? 50 ఉన్నాయి. ఈ 50 పరికరాలను కూడా సరిహద్దులు వెంబటి ప్రయోగిస్తూ ఉన్నారు. సో కాబట్టి పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రతి కదలిక దీని ద్వారా తెలుసుకుంటారు భారత సైన్యం. అదే పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు మాత్రం తెలుసుకోలేరు, ఎందుకంటే వాళ్ళ సిగ్నల్స్ జామ్ అయిపోతాయి ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ని ప్రయోగించడం ద్వారా. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ ఎక్కడుంటుందో అక్కడ సిగ్నల్స్ జామ్ అయిపోతాయి. గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ వాడుతున్నటువంటి పాకిస్తాన్కి దీన్ని అడ్డుగా వేశారు భారత సైన్యం. ఇక పాకిస్తాన్ దీంతో గందరగోళంలో పడిపోయింది. సెంటర్ ఫర్ ల్యాండ్ వార్ఫేర్ లెక్క ప్రకారం 2024 నాటికి భారతదేశానికి, భారత సైన్యానికి 50 ఎలక్ట్రానిక్ వార్ఫేర్ పరికరాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అత్యాధునికమైనటువంటివి ఉన్నాయి. వీటిని ఎక్కడ ప్రయోగిస్తే అక్కడ సిగ్నల్స్ ఆగిపోతాయి, అవతల వాళ్ళకి సమాచారం ఏమీ వెళ్ళదు. ఎగ్జాంపుల్ నేను చెప్తాను మీకు. సపోజ్ మన ప్రైమ్ మినిస్టర్ లేదంటే ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు జామర్స్ని పెడుతూ ఉంటారు. ఆ జామర్స్ పెట్టినప్పుడు మన ఫోన్ సిగ్నల్స్ పనిచేయవు, సిగ్నల్స్ కట్ అయిపోతాయి. అలాగే వాళ్ళు పాకిస్తాన్ సైన్యం ప్రయోగిస్తున్నటువంటి, ఉపయోగిస్తున్నటువంటి బలమైనటువంటి నావిగేషన్ సిస్టమ్స్ ఏంటంటే GPS, అలాగే చైనాకు సంబంధించినటువంటి బైడూస్, రష్యాకు సంబంధించిన గ్లోదాస్, వీటిని ఉపయోగిస్తున్నారు. వీటిని బ్లాక్ చేయడానికి ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అనేది మనకి అందుబాటులో ఉంది భారత సైన్యానికి. దాన్ని ఉంచడం ద్వారా ఆ మొత్తం గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ని బ్లాక్ చేసేస్తుంది. బ్లాక్ చేసినటువంటి పరిస్థితి. అందుకే ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు. ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్ అయోమయంలో పెట్టినటువంటి అంశం రఫేల్. మన దగ్గర రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఈ రఫేల్ యుద్ధ విమానాలకి స్పెక్ట్రా అనేటువంటి ఒక సిస్టమ్ ఉంటుంది. సో వాయుసేన దీన్ని ఉపయోగిస్తుంది. రఫేల్ అనే యుద్ధ విమానాలకి స్పెక్ట్రా అనేటువంటిది ఉంటుంది. సో దీని ద్వారా ఏంటంటే ఎక్కడైతే ఈ రఫేల్ యుద్ధ విమానం ఉంటుందో ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ప్రత్యర్థికి సంబంధించినటువంటి వాళ్ళకి సమాచారం లేకుండా చేస్తుంది, బ్లాక్ చేసేస్తుంది. అది దాని పరిధి ఎంత లెక్క ఉంటుంది అనేది డిపెండ్స్ ఆన్ ఆ రఫేల్ మీద ఉంటుందన్నమాట. ఆ రఫేల్కు ఉన్నటువంటి స్పెక్ట్రమ్ ఏదైతే ఉందో ఆ స్పెక్ట్రము ఉన్నటువంటి ప్రదేశం నుంచి మొత్తం ఆ చుట్టుపక్కల ఉండేటువంటి ప్రాంతాలన్నింటినీ కూడా ఈ గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ని బ్లాక్ చేసేస్తుంది. అలాంటి యుద్ధ విమానం కూడా భారత సైన్యానికి అందుబాటులో ఉంది. ఇక శక్తి సిస్టమ్స్ నేవీ ఉపయోగిస్తూ ఉంటుంది. ఇప్పుడు భారత నేవీ ఉపయోగిస్తుంది ఈ శక్తి సిస్టమ్స్ అనేది. దాన్ని అది కూడా అది ఎక్కడ పెడితే అక్కడ సిగ్నల్స్ని జామ్ చేస్తుంది. సో ఎలక్ట్రానిక్ వార్ఫేర్స్తో పాటు మనకి రఫేల్కు ఉన్నటువంటి స్పెక్ట్రము, అలాగే శక్తి సిస్టమ్ నేవీ ఉపయోగించేది శక్తి సిస్టమ్, ఇవి పాకిస్తాన్కి సంబంధించినటువంటి గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ని బ్లాక్ చేస్తూ ఉన్నాయి. టోటల్గా వాళ్ళ అంధకారంలోకి నెట్టేస్తూ ఉన్నాయి అని చెప్పి చెప్పచ్చు. అయితే వాళ్ళకి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అనేటువంటి పరికరాలు వాళ్ళకి లేవు అంటే వాళ్ళకి లేవు. అత్యాధునికమైనటువంటి పరిజ్ఞానంతో కూడినటువంటివి లేవు. వాళ్ళకు ఉన్నటువంటివి ఏమిటి అని అంటే వాళ్ళ దగ్గర DWL 002 ఉంది. అలాగే చైనా జర్బా కోస్టల్ అనేటువంటి EW ఉంది వాళ్ళ దగ్గర. సో ఇవి గతం అంటే సాంకేతిక పరిజ్ఞానం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందకముందు ఇప్పుడు లేటెస్ట్ ఎక్విప్మెంట్ భారత సైన్యం దగ్గర ఉంది. దీంతో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి DWL 002 కానీ లేదా చైనాకు సంబంధించిన జర్బా కోస్టల్ EW కానీ కేవలం కమర్షియల్ జామర్స్, కమర్షియల్ పర్పస్ మీదనే వాటిని వాడుతున్నారు తప్పితే యుద్ధంలో పనికిరావు. యుద్ధం సందర్భంగా అవి పనికిరానటువంటివి అని చెప్పి తేల్చారు. సో ఇది పాకిస్తాన్ని చీకట్లోకి నెట్టేసినటువంటి మొట్టమొదటి యుద్ధానికి సంబంధించినటువంటి ఎత్తుగడ భారతదేశం ప్రయోగించింది. ఇక ఏప్రిల్ 30వ తారీఖు అంటే నిన్నటి నుంచి మే 23వ తారీఖు వరకు కూడా పాకిస్తాన్ పౌర విమానాలు కానీ, యుద్ధ విమానాలు కానీ, రవాణా విమానాలు కానీ భారత గగనతలంలో ఎక్కడ కూడా కనిపించడానికి లేదు అని చెప్పేసి ఒక నోటీస్ జారీ చేశారు. దాన్ని ఎయిర్మెన్ నోటీస్ అంటారు. ఎయిర్మెన్ నోటీస్నే నోటం అంటారు. సైనిక భాషలో చెప్పాలంటే నోటం అని అంటారు. దీన్ని జారీ చేశారు. దాని ప్రకారం ఏప్రిల్ 30వ తారీఖు నుంచి మే 23వ తారీఖు వరకు భారత గగనతలం మీద పాకిస్తాన్కు సంబంధించినటువంటి పౌర విమానాలు కానీ, యుద్ధ విమానాలు కానీ, రవాణా విమానాలు కానీ కనిపించకూడదు. కనిపిస్తే కూల్చివేసే కార్యక్రమం భారత సైన్యం చేస్తుంది. సో ఇప్పుడు ప్రత్యామ్నాయంగా పాకిస్తాన్కు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు కానీ లేదంటే వైమానిక పౌర విమానాలు కానీ లేదంటే సామాన్లు తీసుకుపోయేటువంటి రవాణా విమానాలు కానీ శ్రీలంక, చైనా గగనతలం మీదకి అటునుంచి ప్రయాణం చేస్తున్నాయి. దాంతో ఆర్థికంగా చాలా భారం ఇప్పుడు పాకిస్తాన్ మీద పడుతుంది. అంటే అన్ని కోణాల నుంచి పాకిస్తాన్ని దిగ్బంధనంలోకి చేసేస్తుంది భారత ప్రభుత్వం. ఒకవైపు ఏమో సింధు జలాలను ఆపేసింది, దీంతో అక్కడ వాటర్ లేనటువంటి పరిస్థితి, తాగడానికి కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితి అక్కడ ఏర్పడుతుంది. ఇంకొక వైపు ఏమో పాకిస్తానీలందరూ కూడా వెళ్ళిపోవాలి భారతదేశం నుంచి అని చెప్పి అన్నారు. ఇంకోటేమో అసలు వాళ్ళని ఎంటర్ కాకుండా ఉండేలాగా చేశారు. ఆ సిమ్లా ఒప్పందాన్ని పాకిస్తాన్ రద్దు చేసుకుంది. ఇలా అన్నీ కూడా ఇప్పుడు మెడికల్కి సంబంధించినటువంటి ఫార్మా ఎగుమతులను కూడా ఆపేసింది. సో పాకిస్తాన్ తోటి పూర్తిగా అన్ని రకాల బంధాలను, ద్వైపాక్షిక బంధాలను కానీ లేదంటే దౌత్య పరమైనటువంటి వాటిని కానీ ఆల్మోస్ట్ క్లోజ్ చేసేస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలక్ట్రానిక్ వార్ఫేర్ను ఉపయోగించింది. ఈ పరికరాన్ని ఉపయోగించడం ద్వారా, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ను ఉపయోగించడం ద్వారా పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్కి సంబంధించిన రాడార్లు పనిచేయట్లేదు, గ్లోబల్ సిస్టమ్స్ పనిచేయట్లేదు. సో కాబట్టి గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్స్ పనిచేయనప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన యుద్ధ విమానాలు ఎక్కడికి కదులుతాయి, ఎక్కడికి కదిలే అవకాశం ఉంది, ఎక్కడికి కదలలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే ఒక మంచి పరిణామంగా ఇప్పుడు ఉగ్రవాద సంస్థలు, అలాగే సైనిక స్థావరాలు, సరిహద్దులు వెంబడి ఉన్నటువంటి సైనిక పోస్టుల మీద భారత సైన్యం మూకుమ్మడిగా పాకిస్తాన్కి సంబంధించినటువంటి షెల్టర్స్ని పేల్చివేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తుంది. సో దీంతో పాకిస్తాన్ సైన్యం కూడా ఇప్పుడు చేతులు ఎత్తేసిందని చెప్పి కూడా తెలుస్తుంది. సో మన దగ్గర ఉన్నటువంటి అత్యాధునికమైనటువంటి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టము ఇప్పుడు మొత్తం పాకిస్తాన్ని జామ్ చేసేసిందని చెప్పి చెప్పచ్చు. Thank you.